హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈ కలెక్షన్ కోసం చాలా మెసేజ్లు అయితే వస్తున్నాయండి. కలెక్షన్ చాలా అంటే చాలా బాగుంది, ఎవరు మిస్ అవ్వద్దు. Just only five fifty rupees అండి. అలాగే షిప్పింగ్ అయితే ఉంటుంది. మీరు ఒకటి తీసుకున్న, టూ తీసుకున్న ఫిఫ్టీ రూపీస్, త్రీ కానీ ఫోర్ కానీ తీసుకుంటే సెవెంటీ రూపీస్ అయితే పడుతుంది. క్వాలిటీ అయితే వచ్చిన తర్వాత సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి అంటారు. డబల్ ఎక్స్ఎల్ అయితే మటుకి సిస్టర్ ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కదా, ఇంతవరకే డబల్ ఎక్స్ఎల్. ఎక్స్ఎల్ వచ్చేసి ఓన్లీ ట్వంటీ పీసెస్ వచ్చాయి. డబల్ ఎక్స్ఎల్ వచ్చేసి అరవై పీసులు మాత్రమే వచ్చాయండి. ఫస్ట్ నేను చూపించే చిన్న సైజులు, సేమ్ కలర్స్ అంటే ఉంటాయి కానీ ఇక్కడ డిజైన్ అనేది మనకి చేంజ్ అవుద్ది. క్లియర్ గా చెప్తాను, మెజర్మెంట్ చూసి బుక్ చేసుకోండి. డబల్ ఎక్స్ఎల్ కూడా సైజ్ పర్ఫెక్ట్ గా ఉందండి. ఎంత బాగుందంటే క్వాలిటీ వచ్చిన తర్వాత ఎగ్గిరి గంతేస్తారు అనమాట, అంత సూపర్ గా ఉంది. మంచిగా మనకి ఎదుర హ్యాండ్ వర్క్ అయితే చేపించాము. అలాగే కింద వచ్చేసి ఫిల్స్, డబల్ షేడ్ లో ఫిల్స్ అయితే వేయించామండి. చాలా సూపర్ గా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. జస్ట్ ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీసే కాబట్టి అస్సలు మిస్ అవ్వద్దు. పార్టీ వేర్ కి అయితే మటుకి చాలా హైలైట్ గా ఉంటుందండి. నేను యాక్చువల్ గా మల్ కాటన్ లో చేపిద్దాం అనుకున్నాను సిస్టర్. మల్ కాటన్ ఏంటంటే మనకి వాష్ పడితే షింక్ అవుద్ది, అందుకనే ఇది మనం వర్టికల్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నామండి. ఇదైతే మనకి వాష్ పడితే షింక్ అవ్వదు కాబట్టి అండ్ చాలా బాగుంటుంది, మంచి షైనింగ్ తో ఉంటుందని ఈ ఫ్యాబ్రిక్ అయితే ఎంచుకున్నాం అనమాట మేము. చాలా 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 బాగుంది. అలాగే ప్లీజ్ సిస్టర్, మా కలెక్షన్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అనేది కామెంట్ అనేది చేయండి. అలాగే ఫెస్టివల్ వెళ్ళిన దాకా గివ్ అవేస్ అనేది పెడదాం అనుకుంటున్నాం సిస్టర్. ఏ గివ్ అవేస్ పెడతాము, ఎప్పుడు ఇస్తాం అనేది నేను మీకు రేపు అయితే అనౌన్స్ చేస్తాను. చాలా బాగుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం సిస్టర్. మీరు ఈ రోజు మీరు ఏది తీసుకున్నా just only five fifty rupees మాత్రమే. చాలా బాగుంది కలెక్షన్, అస్సలు మిస్ అవ్వద్దు. మిస్ అయ్యారు అంటే మటుకి మీరు మంచి కలెక్షన్ అనేది పోగొట్టుకుంటారనమాట. ఇంకా అయితే లెంత్ అయితే నేను చెప్తాను చూడండి సిస్టర్, టెస్ట్ మెజర్మెంట్ లెంత్. అలాగే ఇది చూడండి సిస్టర్, ఇదంతా మనకి ఫస్ట్ నేను చిన్న సైజు చూపిస్తున్నాను. వీటి మీద ఎక్సెల్ అని ఉంటది కానీ టెస్ట్ మెజర్మెంట్ వచ్చేసి మనకి థర్టీ ఎయిట్ అయితే వస్తుందండి. ఇదిగోండి థర్టీ ఎయిట్ అంటే ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి సిస్టర్, ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఎద్దర హ్యాండ్ వర్క్ చూడండి, మనకి తేనె పూసలతో హ్యాండ్ వర్క్ ఎలా చేశారో చూడండి. అసలు ఎంత షైనింగ్తో ఎంత బాగుందో. మనకి ఖదానా వర్క్ అంటారు కదా, అలా అయితే చేశారండి. చాలా బాగుంది. ఇది హ్యాండ్తో చేసిన వర్క్ అండి, హ్యాండ్తో చేసిన వర్క్ అన్నమాట. చాలా సూపర్గా ఉంది. కింద ఫిల్స్ చూసారా, ఫిల్స్ కూడా ఎంత బాగుంది అసలు. డ్రెస్ వచ్చేసి ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసుకోండి సిస్టర్. రెడ్ సంపంగి కలర్ కాంబినేషన్ లో వచ్చిన పీస్ అండి, ఎంత బాగుంది అసలు. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి ఇక్కడ కూడా మనకి చక్కగా చిలకల డిజైన్ లో మంచి హ్యాండ్ వర్క్ ఇచ్చారు. చక్కగా సంపంగి కలరు పింక్ కలర్ కాంబినేషన్ అండి. సంపంగి colour pink colour combination. M L వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. ఇది చూడండి, ఇది మంచి మనకి రిన్ సబ్ కలర్ అయితే వస్తుంది సిస్టర్. రిన్ సబ్ కలర్ రిన్ sub colour pink colour combination అయితే ఇచ్చారండి. అసలు మామూలుగా లేదండి పీస్ వచ్చేసి. వచ్చిన తర్వాత రమ్యక ఇంకా ఉన్నాయా అని అడగకపోతే అప్పుడు చెప్పండి మీరు, అంత బాగుంది పీస్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి పిస్తా గ్రీను లావెండర్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారండి. మీరు ఫ్రాకు లాగా యూజ్ చేసినా చాలా బాగుంటుంది సిస్టర్. ఈ డ్రెస్ కి మంచిగా షూ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. చాలా లుక్ సూపర్ ఉందండి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి పింక్ అలాగే రిన్ సబ్ కలర్ మిక్సింగ్ అండి. పింక్ రిన్ సబ్ కలర్ మిక్సింగ్. ఇది వచ్చేసి ఎమ్ ఎల్ వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. డబల్ ఎక్స్ నేను లాస్ట్ లో చూపిస్తాను
రెడ్ కలర్ లా కనిపిస్తుంది.
సిస్టర్. అది రెడ్ కలర్ లా కనిపిస్తుందంట, రెడ్ అయితే కాదు, పింక్, మంచి డార్క్ పింక్. ఇది వచ్చేసి చూడండి సిస్టర్, ఇది వచ్చేసి చూడండి మంచి లైట్ ఆరెంజ్ కి అసలు స్కై కలర్ కాంబినేషన్ అండి. సిస్టర్ చూడండి, ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ అలాగే స్కై కలర్ కాంబినేషన్. అసలు ఎంత బాగుందో చూడండి సిస్టర్. డ్రెస్ సూపర్ అంటే సూపర్. ఎమ్ ఎల్ వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోండి. Just only five fifty rupees మాత్రమే. ఇది చూడండి, లావెండర్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. అసలు ఏ కలర్ తీసుకోవాలో కూడా అర్థం కాదు సిస్టర్, అలా ఉన్నాయన్నమాట కలర్స్. లావెండర్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి స్కై కలర్ అలాగే ఆరెంజ్ కలర్, అంటే ఆరెంజ్ అంటే peach colour, peach colour sister, peach colour combination. అసలు ఎక్సలెంట్ గా ఉందండి పీస్ వచ్చేసి. Five fifty rupees sister, only five fifty. ఇది చూడండి, మంచి గంధం కలరు. ఇక్కడికి వచ్చేసరికి మనకి ఇక్కడ డిజైన్ చేంజ్ అవుద్ది. ఇక్కడ చూసారా మనకి అసలు ఎంత బాగుందండి డిజైన్, ఎంత అందంగా ఉంది. ఈ డిజైన్ నాకు పర్సనల్ గా బాగా నచ్చింది సిస్టర్, అందుకని ఈ డిజైన్ అయితే నేను చేయించాను. చాలా సూపర్ గా ఉంది. ఇది చూడండి, మంచి గంధం కలరు అలాగే రెడ్ కలర్ కాంబినేషన్ లో అయితే ఇచ్చారండి. ఇది చూడండి, లావెండర్ పిస్తా green colour combination. M L వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మంచి రాణి పింక్ అలాగే రిన్ సబ్ కలర్ అయితే ఇచ్చారండి. ఇది కూడా చూడండి, ఇది వచ్చేసి మనకి పీచ్ కలర్ అలాగే స్కై కలర్ మిక్సింగ్ లో అయితే ఇచ్చారు. ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది చూడండి సిస్టర్, ఇది చూడండి అసలు ఎంత బాగుందో. మంచి నమిలి పింఛం కలరు అలాగే రాణి పింక్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చారు. ఎమ్ వాళ్ళు ఎల్ వాళ్ళు అయితే హ్యాపీగా బుక్ చేసేసుకోండి.
సిస్టర్ ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి పిస్తా గ్రీను లావెండర్ కలర్ మిక్సింగ్ అయితే ఇచ్చారు. ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ సంపంగి కలర్ మిక్సింగ్ లో ఇచ్చారండి. చాలా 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 బాగుంది. ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి సిస్టర్. ఇప్పుడు నేను డబల్ ఎక్స్ఎల్ చూపిస్తాను సిస్టర్. డబల్ ఎక్స్ఎల్ నా పర్సనల్గా నేను ఇలా కావాలి అని చెప్పి చేయించుకున్న పీస్ అండి. అసలు చూసారా ఎలా ఉందో, ఇలా పట్టుకుంటే ఇలా లెగుస్తుంది అనమాట, ఇంత గెర వస్తుంది. డబల్ ఎక్స్ఎల్ సైజు కరెక్ట్గా అరవై పీసులు ఉన్నాయి, అరవై అరవై పీసులు ఉన్నాయి. మరి ఎంత స్పీడ్గా బుక్ చేసుకుంటారో మీ ఇష్టం. నాకు తెలిసి వన్ అవర్ కూడా ఆగదు అనుకుంటా డబల్ ఎక్స్ఎల్ సైజు. మళ్ళీ రీస్టాక్ చేయించడానికి అయితే ట్రై చేస్తాను సిస్టర్, ఎందుకంటే మనకి ఇలాంటి ఫ్యాబ్రిక్ ఇలా స్టిచ్ చేసే వాళ్ళు దొరకాలి, నేను చేయించాలన్నమాట. అసలు ఎంత బాగుందంటే వచ్చిన తర్వాత సూపర్ హ్యాపీగా ఫీల్ అవుతారు. నాది ఒకటే రిక్వెస్ట్, వచ్చిన తర్వాత వేసుకొని ఒక ఫోటో పెట్టండి, మీరు అమ్మాయి చాలా హ్యాపీగా ఫీల్ అవుద్ది. ఇదైతే మట్టి చూడండి సిస్టర్, ఇదంతా మనకి హ్యాండ్ వర్క్, మీకు ఆల్రెడీ నేను చూపించాను. ఇదంతా మనకి హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారు. డబల్ షేడ్ అండ్ ఫుల్ గేరా. ఇప్పుడు నేను ఇంకా తీయాలి కానీ ఇంకా గేరా ఎక్కువగా వస్తుంది, ఎందుకంటే నాకు ఇక్కడ ప్లేస్ లేదు కాబట్టి ఇట్లా తీస్తే ఇంకా గేరా ఎక్కువ వస్తుంది. హ్యాండ్స్ మంచిగా త్రీ బై ఫోర్త్ పెట్టించాను సిస్టర్, చూడండి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే పెట్టించాను. డబల్ ఎక్స్ఎల్ పర్ఫెక్ట్ గా ఉంది. ఎక్స్ఎల్ వాళ్ళు డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసేసుకోండి. Forty two forty four measurement వాళ్ళు బుక్ చేసుకోండి. చూడండి ఎంత బాగుంది, అదిరిపోయింది కదా. Just only five fifty, five fifty అండి. బయట మీరు ఇది తీసుకోవాలి అనుకుంటే మటుకు వచ్చిన థౌజండ్ అబోనే ఉంటుంది sister. Just only five fifty మన దగ్గర. చాలా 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 బాగుంది. ఫుల్ గేరా, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోండి. కలర్ కాంబినేషన్ మటుకి సూపర్ సిస్టర్. ఇది వచ్చేసి మంచి రాణి పింక్ అండి. రాణి పింక్ కి అన్నిటికీ నావీ బ్లూనే పెట్టించాను. ఆ, ఇది వచ్చేసి మనకి రాణి pink navy blue colour combination. ఇది కూడా మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. అలాగే డ్రెస్ లుక్ అయితే చూడండి, ఫిల్స్ సూపర్ గా ఉంది. ఫిల్స్ వచ్చేసి అసలు సూపర్ అండి. Double X L size. ఇది చూడండి, ఇది వచ్చేసి మంచి onion pink sister, onion pink X L double X L వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోండి. ఇగో చూడండి సూపర్ ఉంది కదా అసలు. ఫార్టీ టూ ఫార్టీ ఫోర్ వాళ్ళు హ్యాపీగా తీసేసుకోండి. సేమ్ కావాలి సిస్టర్స్ వేయాలి, లేదు మీ పాప మీరు వేసుకోవాలి అనుకున్నా తీసేసుకోండి. ఇది ఇంకా ఫుల్ గేరా వస్తుంది సిస్టర్. ఇది వచ్చేసి మనకి మంచిగా రత్నావళి కలర్ అంటారు కదా, రత్నావళి colour navy blue colour combination చూడండి. రత్నావళి రా navy blue colour combination X L double X L వాళ్ళు స్పీడ్గా బుక్ చేసేసుకోండి సిస్టర్. స్టాక్ అయితే లిమిటెడ్, అరవై పీసులు మాత్రమే ఉన్నాయి. ఓకేనా, అన్నీ అయితే చూపించాను, హ్యాపీగా చూసి బుక్ చేసేసుకోండి.